Politikos ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం Medchal మల్కాజ్గిరి జిల్లాలోని జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ పలు సమస్యలు ఉన్నాయని చెప్పి ప్రజలు తెలియజేస్తున్నారు. పలు సమస్యల మీద ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఆ సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు బాలబ్రహ్మచారి, నాది bachupally ఫస్ట్ బ్లాక్. ఈరోజు తెలంగాణ జేఏసీ కమిటీ తరపున మేమందరం కూడా కలెక్టర్ సార్ కలవడం జరిగింది. ముఖ్యంగా మాకు మూడే మూడు పాయింట్లు: కంపౌండ్ హాల్ నిర్మించాలి, పాములు అక్కడికి వెళ్ళి కుక్కలు మాది, ఎందుకంటే మాది మొత్తం ఓపెన్ ప్లేస్లో ఉంది కాబట్టి అక్కడ చాలా మేము ఎదుర్కొంటున్న సమస్యలు, దానిపైన మీరు వెంబడే మాకు ఒక కంపౌండ్ హాల్ శాంక్షన్ చేయాలని చెప్పి సార్కి చెప్పడం జరిగింది. అలాగే వచ్చేసి 9వ ఫ్లోర్ పైన మొత్తం ఫ్లోరింగు, మొత్తం వాటర్ ప్రూఫింగ్ చేయించాలి. మరి 9th ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వెంబడే ఆ సమస్య పైన కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా వచ్చేసి వాటర్ సమస్య. వాటర్ సమస్య అంటే మా దగ్గర ఉన్నది మొత్తం దాదాపు వచ్చేసి 4000 మెంబర్స్ ఉన్నారు. 4000 మెంబర్స్కు మరి 2.5 lakhs water litres water మాత్రమే ఉంది. అది ఎక్కడికి సరిపోవట్లేదు. అంటే డైలీ వచ్చేసి ఒక ఉదయం ఒక 5 మినిట్స్, సాయంత్రం ఒక 5 మినిట్స్ వాటర్ ఇవ్వడం జరుగుతుంది. మరి అట్లా కాకుండా కంటిన్యూ మాకు వాటర్ రావాలంటే ఇంకొక 2 lakhs litre సంపును మాకు నిర్మించి ఇవ్వాలి. అట్లయితే మాకు వాటర్ ఇబ్బంది కొరత లేకుండా మరి అందరికీ చూడాలని చెప్పేసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి సార్ కూడా అన్నిటికీ స్పందించారు. మరి చిన్న చిన్న అంటే హాస్పిటల్ కానివ్వండి, రేషన్ షాప్ కానివ్వండి, అంగన్వాడీ కానివ్వండి, అవి ఆల్రెడీ శాంక్షన్ అయినవి. ఈ మంత్లో లేదంటే రేపు జనవరిలో మీకు ప్రతి ఒక్కటి కూడా మీ డబుల్ బెడ్రూమ్లో ఆల్రెడీ అందరు చూడడం జరిగింది. ప్రతి ఒక్కటి స్కూల్ కూడా మరి అధికారులు వచ్చారు, ఆల్రెడీ పర్యవేక్షించారు. ఈ జనవరి లోపల ఇవి మీకు వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. మరి సార్ కూడా మాకు ఒక జేఏసీ కమిటీ తరపు నుంచి మేము ఏదైతే ఇంకా కొన్ని సమస్యలు తీసుకుపోయినామో ఆ సమస్యలపైన మరి సార్ కూడా మంచిగా స్పందించి మాకు ఒక 1 అవర్ టైం ఇచ్చేసి మాకు ప్రతి ఒక్కటి ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలపైన మరి ఎంబడే మేము అధికారులను పంపించేసి వాళ్ళ యొక్క సర్వే రిపోర్ట్ తీసుకొని మీ సమస్యలపైన ఎంబడే మేము స్పందిస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. సమస్యలు ఎప్పటి నుంచి అంటే మాకు ఇచ్చేసి దాదాపు 2 ఇయర్స్ అవుతుంది. అంటే 2 ఇయర్స్ నుంచి తాళం చేతులు ఇచ్చారు. తాళం చేతులు ఇచ్చిన కాడి నుంచి మేము సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నాం. ముఖ్యంగా వాటర్ సమస్య అయితే స్టార్టింగ్ నుంచి ఉంది. మరి అలాంటి సమస్యలు ఇప్పుడు మాకు ఎటువంటి సమస్యలు లేకుండా ఉండాలంటే సారు మరి మా మీద దృష్టి పెట్టేసి, ఎందుకంటే ఒక పేద ప్రజలకు ఒక ఇల్లు అనేది ఇచ్చారు. మరి ఇల్లు ఉన్నారు కానీ మరి ఇంట్లో ఎదుర్కొంటున్న సమస్యలు కూడా మీరు పట్టించుకోవాలి. ఒక వాటర్ సమస్యను కానీ, ఒక కరెంట్ సమస్యను కానీ, ఒక డ్రైనేజ్ సమస్యను కానీ, మరి ఇలాంటి సమస్యలు లేకుండా పేద ప్రజలు హ్యాపీగా ఉండాలి. ఒక గవర్నమెంట్ నుంచి మాకు ఇల్లు వచ్చిందంటే మరి వాళ్ళు కూడా అన్ని రకాలుగా బాగుండాలని చెప్పేసి మేము సార్ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది.
నమస్తే అండి, నా పేరు దుర్గాప్రసాద్, bachupally డబుల్ బెడ్రూమ్ నుంచి రావడం జరిగింది. ఇంకోటి విషయం ఏంటంటే bachupally కి నిజాంపేట్ డబుల్ బెడ్రూమ్కి మధ్యలో డంప్ యార్డ్ అనేది ఒకటి ఉంది. దానివల్ల కుక్కలు ఇవి చాలా ఇష్యూలతోటి మాకు ప్రజలకందరికీ కూడా చాలా ప్రాబ్లంగా ఉంది. అది ఎట్టి పరిస్థితుల్లో ఆ డంప్ యార్డ్ ఎట్టి పరిస్థితుల్లో తీసేయాలని, ఎందుకంటే దానివల్ల రోగాలు అందరికీ రావడం జరుగుతుంది బ్రదర్. ఇంకోటి అదే కాకుండా మాకు స్టార్టింగ్ మెయిన్ రోడ్ నుంచి ఈ డంప్ యార్డ్ దాకా నిజాంపేట దాకా లైట్స్ లేవు మెయిన్ రోడ్లో. అదే కాకుండా స్పీడ్ బ్రేకర్స్ కూడా, ఎందుకంటే చాలా యాక్సిడెంట్లు కూడా జరిగినాయి. ఎట్టి పరిస్థితుల్లో అవి కూడా కొంచెం చేయించాలని కలెక్టర్ గారికి అడగడం జరిగింది. ఇంకోటి మీ దాకా ముందు దాకా తీసుకురావడానికి కారణం ఏంటంటే దాదాపు ఒక 2 years నుంచి పనికి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అదొకటి. ఇంకోటి bachupally కి నిజాంపేటకి ఎంట్రన్స్లో గేటు కానీ గోడలు కానీ ఏవీ లేవు. ఎవరు పడితే వాళ్ళు లోపలికి రావడం జరుగుతుంది. దానికి కూడా కొంచెం ఎట్టి పరిస్థితుల్లో రావాలని సార్ దగ్గరికి అయితే రావడం జరిగింది. దయచేసి ఈ సార్ కలెక్టర్ గారికి విమర్శ ఏంటంటే అది చేయించి ఇవ్వాలని కోరుతున్నాను అండి.
సో చూస్తున్నారు కదా, bachupally డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో చాలా సమస్యలు కూడా ఉన్నాయని చెప్పేసి వారు తెలియజేస్తూ ఉన్నారు. దాదాపుగా 2 సంవత్సరాల నుంచి కూడా అనేకమైనటువంటి సమస్యలతో వాళ్ళు సతమతం అవుతా ఉన్నాం. వాటర్ సమస్య కావచ్చు, దానికి సంబంధించి డ్రైనేజ్ సమస్యలు, అదేవిధంగా రోడ్డు సమస్యలు కానీ వాటిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. అదేవిధంగా డంపింగ్ యార్డుకు సంబంధించి కూడా అనేక రోగాల బారిన పడుతున్నామని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే పట్టించుకొని వారి సమస్యలు శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పేసి వారు కోరుతూ ఉన్నారు. వీడియో నుంచి వెంకటేష్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.